ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి సమస్యలు కష్టాలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురువు గారు జ్యోతిష్యం చెప్తారండి. మీ సమస్య ఏదైనా సరే, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు వ్యాపారం సమస్యలు, పెళ్లి సంతానం సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావటానికి పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్తారండి. స్త్రీ పురుష వశీకరణ చేయబడును. గురువు గారిని సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ వచ్చేసి 9515466718. మీ సమస్య ఏదైనా సరే గురువుగారు 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఈ గురువు గారికి చూపించుకున్న వారికి చాలా మందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి మీరు కూడా ఒక్కసారి నమ్మకంతో కాల్ చేసి మీ సమస్యలను పరిష్కరించుకుని ఆనందంగా సంతోషంగా ఉండండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. మన బాబాగారు సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నీకు ఇష్టమైన వ్యక్తి మనసులో ఎటువంటి ఆలోచనలు ఉన్నాయి, వారు నీ గురించి ఏం ఆలోచిస్తున్నారో తెలుసుకో తల్లి. నా మీద నమ్మకంతో భక్తితోటి ఒక నెంబరు తాకమ్మా. నేను చెప్పింది విన్న తర్వాత నువ్వు చాలా సంతోషిస్తావు అని అయితే మన బాబాగారు మన అందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరైతే తమ్నేల్ చూశారు కదండి, 3 నెంబర్స్ ఉన్నాయి కదా. మీరైతే బాబా గారిని స్మరిస్తూ ఒక నెంబర్ మనసులో అనుకోండి. ఫ్రెండ్స్, ఇది కేవలం జనరల్ రీడింగ్ అండి. అందరికీ కనెక్ట్ అవ్వాలి అనే రూల్ అయితే లేదు. కనెక్ట్ అయిన వారు తీసుకోండి, మిగతా వారు బాబాగారి సందేశంలా చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ అండి. మీరు ఎవరి గురించి అయితే అనుకున్నారో ఆ వ్యక్తి మీ గురించి ఏమనుకుంటున్నారో తెలుసుకుందాము. మీ మనసులో ఉన్నవారైతే మీ గురించి చాలా చాలా మంచిగా అనుకుంటున్నారండి. మీరు ఏ విషయాన్నైనా సరే చాలా తొందరగా అంచనాలు వేస్తారు అని, తొందరగా ఏ విషయాన్నైనా సరే అర్థం చేసుకుంటారు. అలాగే ఒక్కొక్కసారి ఏ విషయాన్నైనా అపార్థం చేసుకుంటారు. ఎవరైనా ఏదైనా ఒక విషయం చెప్పేటప్పుడు వారు చెప్పే విధానం ఒకలా ఉంటుంది, మీరు అర్థం చేసుకునే విధానం ఒకలా ఉంటుంది. మీరు ఒక్కొక్కసారి విషయాలను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. దాని వలన మీరు ఇబ్బందుల్లో పడుతున్నారు. విషయాలను కూడా మీరు మంచిగా అర్థం చేసుకుంటే బాగుండు అని అయితే వారు అనుకుంటున్నారు. మీలో ఉన్న నెగిటివిటీ ఏమిటి అంటే, మీ లైఫ్లో పాస్ట్లో జరిగిపోయిన, అంటే గతంలో మీరు ఎవరినైతే కలిశారో వారితో గడిపిన క్షణాలను గుర్తు చేసుకుంటూ, ఆ జీవితాన్ని గుర్తు చేసుకుంటూ ఇప్పుడు జరుగుతున్న సమయాన్ని మీరు అలా ఊహించుకుంటున్నారు.
ఎప్పుడూ కూడా కంపేర్ చేసుకుంటూ ఉంటారు. నాకు ఇదివరకు అలా జరిగింది, ఇలా జరిగింది, ఇప్పుడు కూడా నాకు అలాగే జరుగుతుందేమోనని మాట్లాడుతూ ఉంటారు. పాత విషయాలను అన్నిటినీ కూడా మీరు మైండ్లో ఉంచుకుని నడుస్తూ ఉంటారు. మీ మాటలకు వారు చాలా అట్రాక్ట్ అవుతూ ఉంటారు. మీతో మాట్లాడటం వారికి చాలా చాలా ఇష్టం. కానీ మీరు ఎప్పుడో జరిగిపోయిన, మీ గతంలో జరిగిపోయిన వాటి గురించి మాట్లాడటం వారికైతే అస్సలు ఇష్టం లేదు. మీ వైపుకి రావాలి అని అనుకుంటున్నారు. మీతో రిలేషన్లో ఉండాలి అని అనుకుంటున్నారు. మీతో గొడవ పడాలని అయితే వారు ఏమాత్రం అనుకోవటం లేదు. మీరైతే ఫాస్ట్లో ఎటువంటి దుఃఖాలను చూశారో అవైతే మళ్ళీ ఇప్పుడు తిరిగి వచ్చే పరిస్థితి అయితే ఏమీ లేదండి. వాటి గురించి మీరైతే భయపడవలసిన అవసరం లేదు. కాబట్టి ఆ విషయాల గురించి మీరు ఆలోచించవలసిన పని లేదండి. ఎవరి కోసమైతే మీరు కోరుకున్నారో వారు మీకు చెప్పే ఉంటారు. కొద్దిగా యోగా చేయమని, సాయి ధ్యానం చేయమని చెప్పే ఉంటారు. ఎందుకంటే వారికి దైవం అన్నా సాయి ధ్యానం అన్నా చాలా ఇష్టం. మీరు సాంప్రదాయకంగా ఉంటారు అని వారైతే చాలా చాలా మిమ్మల్ని ఇష్టపడుతున్నారు. మీ కట్టుబట్టు, మీ హుందాతనం అన్నీ కూడా వారికి నచ్చుతున్నాయి. మీపైన వారు చాలా అట్రాక్ట్ అవుతున్నారు. మీపైన వారికి చాలా చాలా మంచి ఆలోచనలు ఉన్నాయి. మీకు మంచి ఫ్రెండ్ అవ్వాలని, మీకు దగ్గర అవ్వాలని వారైతే కోరుకుంటున్నారు. మీతో ఎప్పుడూ కూడా రిలేషన్లో ఉండాలి అని అనుకుంటున్నారు. మీతో రిలేషన్ ఎప్పుడూ కూడా జీవితాంతం సంతోషంగా సాగిపోవాలి అని అయితే వారు కోరుకుంటున్నారు. ఒకటో నంబరు ఎవరైతే కోరుకున్నారో, ఎవరి కోసమైతే కోరుకున్నారో వారైతే మీ మీద చాలా చాలా పాజిటివ్గా ఉన్నారు. అతి తొందరగా మీ దగ్గరికి వచ్చి మీతో కలిసి సంతోషంగా ఉండాలి అని అయితే వారు కోరుకుంటున్నారు. ఇప్పుడైతే రెండవ నెంబర్ అండి. మీరు ఎవరి కోసమైతే రెండో నెంబర్ కోరుకున్నారో ఆ వ్యక్తికి ఇలా అనిపిస్తుంది. ఇప్పుడైతే మీ ఇద్దరి మధ్య పెద్దగా మాటలేమీ లేవు. మీరైతే మీ పనిలో బిజీగా ఉన్నారు. వారైతే వారి పనిలో బిజీగా ఉన్నారు. వారు కోరుకుంటున్నారు మీతో మంచి రిలేషన్లో ఉండాలి అని. కానీ మీరు మాత్రం వారికి ఎటువంటి సమయాన్ని ఇవ్వటం లేదు. మీరైతే చాలా బిజీగా ఉన్నారు. మీ లైఫ్లో అయితే మీకు ఇప్పుడు చాలా చెడ్డ సమయం నడుస్తుంది. కానీ ఇదేమీ కూడా మీకు కానీ మీ పర్సన్ కానీ అర్థం కావటం లేదు. ఆ వ్యక్తి మాత్రం అతి తొందరలోనే మీ రిలేషన్ని మారుస్తారు. తప్పకుండా మిమ్మల్ని కలవటానికి వారు వస్తారు. మీ దుఃఖాలను దూరం చేయాలి అని అయితే వారు అనుకుంటున్నారు. ఆ వ్యక్తి అయితే ఇలా అనుకుంటున్నారు, మీకు లైఫ్లో మీకు అన్ని విషయాలను కూడా అర్థమయ్యేలా వివరించి చెప్పాలి అని.
మీకు అన్నీ కూడా మంచిగా చెప్పాలి అని అయితే అనుకుంటున్నారు. ఈ సమయంలో మీరు చాలా దుఃఖంలో ఉన్నారు, ఒంటరితనాన్ని భరిస్తున్నారు. వారికైతే అనిపిస్తుంది మీరు ఏదో ఇబ్బంది పడుతున్నారు అని. మీరైతే వారితో షేర్ చేసుకోవటం లేదు. వారు అనుకుంటున్నారు మీరు అన్ని విషయాలని కూడా వారితో షేర్ చేసుకుంటే బాగుండు అని. ధనానికి సంబంధించిన ఏమైనా ఇబ్బందులు ఉంటే వాటిని కూడా మీరు షేర్ చేసుకుంటే బాగుండు అని అయితే వారు అనుకుంటున్నారు. మీ సోల్మేట్ అయి ఉండవచ్చు. మీ బాధలను దుఃఖాలను అయితే వారు చూడలేకపోతున్నారు. వారు తప్పకుండా మీ దగ్గరికి వస్తారు. మీ ఇద్దరి మధ్య మాటలు లేకపోతే వారైతే తప్పకుండా వచ్చి మీతో మాట్లాడుతారు. మీకు అన్ని విషయాలు కూడా అర్థమయ్యేలా చెబుతారు. చాలా చాలా పాజిటివ్ ఎనర్జీస్ అయితే ఇక్కడ ఉన్నాయండి. వారైతే మీ గురించి చాలా మంచి ఆలోచనలు చేస్తున్నారు. మీతో మాట్లాడాలి అని వారు కోరుకుంటున్నారు. అలాగే మీకు సర్ప్రైజ్ ఇవ్వాలి అని అయితే వారు అనుకుంటున్నారు. అది లవ్ కావచ్చు, వివాహం గురించి కావచ్చు, స్నేహం గురించి కావచ్చు, ఏదైనా అయి ఉండొచ్చు. మీకు సర్ప్రైజ్ ఇవ్వాలి అని అయితే వారు అనుకుంటున్నారు. ఇప్పుడైతే మూడవ నెంబర్ అండి. మీరు ఎవరి గురించి అయితే అనుకుంటున్నారో మీరు బాబా గారిని స్మరిస్తూ ఆ వ్యక్తిని మనసులో తలుచుకోండి. వారు మీ గురించి ఏమనుకుంటున్నారో తెలుసుకుందాము. వారికైతే అనిపిస్తుంది మీరు ఒక రాజు లాంటి వారు అని, మీరు రాజులాంటి జీవితాన్ని జీవిస్తున్నారు అని, మీకు ఏ వస్తువుకి కూడా దేనికి కూడా ఎటువంటి లోటు లేదు అని, మీరు చాలా అంటే చాలా మంచి పొజిషన్లో ఉన్నారు అని, మీ లైఫ్లో మీరు ఏదైతే చేయాలి అనుకుంటున్నారో అవన్నీ కూడా చేస్తున్నారు. మీరైతే సఫలతను సాధిస్తున్నారు. మీరు ఎక్కడ ఉన్నా సరే, ఏ పని చేస్తున్నా సరే మీకు గౌరవ మర్యాదలు అనేవి ఎక్కువగా లభిస్తున్నాయి. మిమ్మల్ని ఒక రాజులా అయితే ఆ వ్యక్తి చూస్తున్నారు. మీ చేతుల్లో పవర్ ఉంది. మీరు ఏం చేయాలి అనుకుంటున్నారో అది చేస్తున్నారు. మీరు చాలా మంచి వ్యక్తులు అని, మీరు చాలా కష్టపడ్డారు అని, ఇవన్నీ కూడా మీ కష్టం వల్లే మీకు లభించాయి అని అయితే వారు మీ గురించి అనుకుంటున్నారు. మీకోసం వారి నెక్స్ట్ స్టెప్ ఏమిటి అనేది తెలుసుకుందాము. వారైతే మిమ్మల్ని కలవాలి అని అనుకుంటున్నారు. మీతో మాట్లాడాలి అని వారు అనుకుంటున్నారు. కానీ వారికి అనిపిస్తుంది మీరు మీ చుట్టూ ఒక సర్కిల్ని వేసుకున్నారు అని. మీతో ఎవరూ కూడా అంత తొందరగా మాట్లాడలేరు, ఎవరూ ప్రేమించలేరు. మీ ఇష్టంతోనే అన్ని విషయాలు జరుగుతాయి. మీరు ఒక రాజు కదా, అన్ని విషయాలు మీ ఇష్ట ప్రకారమే నడిపిస్తారు. మీకు ఏది ఇష్టమో అదే చేస్తారు. ఎవరి కోసమైతే మీరు కోరుకున్నారో వారికి అనిపిస్తూ ఉంటుంది మీరు ఒక సర్కిల్ వేసుకుని ఉన్నారు అని. ఎవరిని కూడా ప్రేమించకూడదు, మీరు ఎవరితోనూ మాట్లాడకూడదు అని. అవసరమైతే మీరే వారిని పిలుస్తారు. నాకు మీతో మాట్లాడాలి అని ఉంది అని మీరు వారిని పిలుస్తారు. కానీ వారికి అనిపిస్తూ ఉంది మీ విషయంలో మాత్రం వారు చాలా పాజిటివ్గా ఉన్నారు. ఆ వ్యక్తి అయితే చాలా తొందరలో మీతో మాట్లాడుతారు. మీతో మంచిగా స్నేహం చెయ్యాలి అని అనుకుంటున్నారు. ఒకవేళ మీ ఇద్దరి మధ్య రిలేషన్ ఉంటే ఆ రిలేషన్ని ముందుకు తీసుకువెళ్ళాలి అని అయితే వారు అనుకుంటున్నారు.
మీరు అనుకున్న వారైతే మీ గురించి చాలా గొప్పగా భావిస్తున్నారు. ఎందుకంటే మీరు కుటుంబ సభ్యులతో చాలా గొడవలు పడ్డారు. వారైతే మిమ్మల్ని చిన్న చూపు చూశారు. కానీ మీరు మాత్రం కుటుంబాన్ని అంతా కూడా ప్రేమగా చూసుకున్నారు. మీ వంతు మీరు చేయవలసిన కర్తవ్యాన్ని మీరు నిర్వర్తించారు. కానీ వారు మీకు చిన్నపాటి గౌరవం విలువ లేకుండా మిమ్మల్ని ఒంటరి వారు చేశారు. అదే బాధ మీలో చాలా ఎక్కువగా ఉంది. ఆ బాధని ఎలాగైనా తొలగించాలి అని, మిమ్మల్ని సంతోషంగా జీవితాంతకాలం చూసుకోవాలి అని ఆ వ్యక్తి అయితే చాలా బలంగా గట్టిగా కోరుకుంటున్నారు. ఎవరైతే మిమ్మల్ని చీకొట్టారో వారే మీ కాళ్ళ దగ్గరికి వచ్చేలా చేయాలి అని ఆ వ్యక్తి అయితే గట్టిగా నిర్ణయం తీసుకున్నారు. వారికైతే మీ మీద చాలా అంటే చాలా మంచి అభిప్రాయం ఉంది. జీవితాంతం మీతో కలిసి ఉండాలి అని కోరుకుంటున్నారు. ఒక్కసారి గనక మిమ్మల్ని వదులుకుంటే జీవితంలో మిమ్మల్ని మళ్ళీ కలవలేమేమోనని చాలా భయపడుతున్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మిమ్మల్ని వదులుకోకూడదని, మీతో జీవితాంతం కలిసి సంతోషంగా ఆనందంగా ఉండాలి అని అయితే ఆ వ్యక్తి కోరుకుంటున్నారండి. ఫ్రెండ్స్, ఇది కేవలం జనరల్ రీడింగ్ అండి. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. కనెక్ట్ అయిన వారు తీసుకోండి, కనెక్ట్ అవ్వని వారైతే బాబాగారి సందేశంలా భావించండి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.